పార్లమెంట్లో శాంతి బిల్లుకు ఆమోదం, న్యూక్లియర్ రంగంలో కీలక మార్పులు. భారత సాంకేతిక ఇంధన రంగంలో పెనుమార్పులకు నాంది పలుకుతూ పార్లమెంట్లో ప్రతిష్టాత్మకమైన శాంతి బిల్లుకు ఆమోదం తెలిపారు. గురువారం రాజ్యసభలో ఈ బిల్లు ఆమోదం లభించడంతో భారత్ తన అణు ఇంధన రంగాన్ని ప్రైవేటు భాగస్వామి కోసం అధికారికంగా తెరిచినట్లయింది. ఈ బిల్లు ఆమోదం పొందడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హర్షం వ్యక్తం చేశారు. ఇది భారత సాంకేతిక ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చేస్తుందని, ఇది ఒక అద్భుతమైన మలుపు అని ఆయన అభివర్ణించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సురక్షితమైన విద్యుత్తును అందించడం నుండి గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ వరకు ఈ చట్టం భారత్కు స్వచ్ఛమైన ఇంధన భవిష్యత్ వైపు నడిపిస్తుందనేసి, మన యువతకు ప్రైవేటు రంగానికి ఇది అపారమైన అవకాశాలను కల్పిస్తుందని, భారత్లో పెట్టుబడులు పెట్టడానికి, సరికొత్త ఆవిష్కరణలు చేయడానికి ఇది సరైన సమయాన్ని ప్రధాని మోడీ పేర్కొన్నారు. శాంతి బిల్లు గతంలో ఉన్న అణుశక్తి చట్టం 1962 Civil Liability for Nuclear Damage Act 2010 స్థానంలో అమల్లోకి వస్తుందని తెలిపారు. ఇప్పటి వరకు ప్రభుత్వ గుత్తాధిపత్యంలో ఉండే అణుశక్తి రంగంలోకి ఇకపై భారతీయ ప్రైవేట్ కంపెనీలు ఎంటర్ అవ్వచ్చు. అణు విద్యుత్ ప్లాంట్లను నిర్మించేందుకు, నిర్వహించేందుకు వీరికి అనుమతి లభిస్తుంది. అణుశక్తి నియంత్రణ మండలికి స్వయం ప్రతిపత్తితో కూడిన చట్టబద్ధ హోదాను కల్పించారు. ఇది భద్రతా ప్రమాణాలను పర్యవేక్షించడంలో మరింత పారదర్శకంగా వ్యవహరిస్తుంది. అణు ప్రమాద సమయంలో పరిహారం చెల్లించే బాధ్యతను ప్లాంట్ సామర్థ్యం ఆధారంగా క్రమబద్ధీకరించారు. సరఫరాదారులపై ఉన్న కొన్ని కఠినమైన నిబంధనలను సడలించడం ద్వారా అంతర్జాతీయ పెట్టుబడులు ఆకర్షించడం సులభతరం అవుతుందని, క్లీన్ ఎనర్జీ కోసం అధునాతన స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ల అభివృద్ధికి ఈ బిల్లు పెద్దపీట వేస్తుందనేసి చెప్తున్నారు. 2047 నాటికి 100 గిగావాట్ల ఉత్పాదన టార్గెట్ పెట్టుకుంది. ప్రస్తుతం భారత అణుశక్తి ఉత్పత్తి సామర్థ్యం 8.8 గిగావాట్లుగా ఉంది. శాంతి బిల్లు ద్వారా ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించి 2047 నాటికి 100 గిగావాట్ల లక్ష్యాన్ని చేరుకోవాలని కేంద్రం భావిస్తుంది. తద్వారా బొగ్గుపై ఆధారపడటాన్ని తగ్గించి నెట్ జీరో లక్ష్యాలను సాధించవచ్చని ప్రభుత్వం చెబుతుంది. ప్రతిపక్షాల బాధ్యత నిబంధనల సడలింపుపై కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ దేశాభివృద్ధికి ఇది అనివార్యమని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ స్పష్టం చేశారు. పార్లమెంట్లో శాంతి బిల్లు ఆమోదం పొందడంతో ఈ అణు విద్యుత్ భారత్ అణు ఇంధన రంగాన్ని ప్రైవేట్ భాగస్వామ్యం అధికారికంగా ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో ఎవరైనా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ భారతీయ కంపెనీల ద్వారా విదేశీ పెట్టుబడులు కూడా పెట్టవచ్చని తెలుస్తుంది. దీని ద్వారా మన యువతకు ఉపాధి ప్లస్ ప్రైవేటు రంగంలో విదేశీ పెట్టుబడులు ప్రైవేటు రంగంలో ప్రోత్సహించనేసి ఈ బిల్లు ముఖ్య ఉద్దేశం అని చెప్తున్నారు. అంతేకాకుండా 2047 నాటికి 100 గిగావాట్ల లక్ష్యాన్ని చేరుకోవాలని కేంద్రం ఒక లక్ష్యాన్ని అయితే పెట్టుకుంది. తద్వారా బొగ్గుపై ఆధారపడడం తగ్గించుకోవడం, నెట్ జీరో లక్ష్యాలను సాధించవచ్చని ప్రభుత్వం తన లక్ష్యాన్ని పార్లమెంట్లో పేర్కొంది.